మీ PARENTS ఆస్తి ఇలా చేయకపోతే మీకు దక్కదు. రీల్ చాలా ఇంపార్టెంట్, పూర్తిగా చూడండి, వీలైతే సేవ్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా విల్ రాయకపోతే, రాయకుండానే చనిపోతే ఆ ప్రాపర్టీని ఎలా క్లెయిమ్ చేసుకోవాలి? అలాంటప్పుడు మీకు ఒక legal హైర్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. ఈ సర్టిఫికేట్ డిసీజ్డ్ అంటే చనిపోయిన వ్యక్తి legal హైర్స్ అంటే వారసులు ఎవరు అనేది చూపిస్తుంది. ఈ సర్టిఫికేట్ ఎంత అవసరం అంటే ఇది లేకుండా మీ ప్రాపర్టీ, పెన్షన్ లేదా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోలేరు. కొన్ని కొన్ని స్టేట్స్లో దీన్ని సర్వైవింగ్ మెంబర్ సర్టిఫికేట్ అని కూడా అంటారు. ఒకవేళ ఇంట్లో ఎవరైనా సడన్గా చనిపోతే ఆ వ్యక్తి బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బు కానీ తన పేరు మీద ఉన్న మూవబుల్ ఇమ్మూవబుల్ ప్రాపర్టీ ఉంటే మిగతా legal హైర్స్కి ఇది legal హైర్ సర్టిఫికేట్ ఉంటేనే లభిస్తుంది. విల్ లేకపోతే legal heir certificate mandal revenue ఆఫీస్లో తహసీల్దార్ గారు ఇస్తారు. మీ legal హైర్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడంలో ఏదైనా legal ఇష్యూ వస్తే మీరు section three seventy two of the Indian Succession యాక్ట్తో కోర్టులో ఒక పిటిషన్ ఫైల్ చేయొచ్చు. కోర్టు మీ ఇష్యూను ప్రాపర్గా legal గా అనాలైసిస్ చేసి మీరు పెట్టిన పిటిషన్ క్లియర్ ఉంటే మీకు ఫేవర్గా సర్టిఫికేట్ ఇష్యూ చేస్తుంది. ఇది ఆ డిసీజ్డ్ పర్సన్ ప్రాపర్టీ మీ పేరు మీదికి ట్రాన్స్ఫర్ చేయడానికి ఉపయోగపడుతుంది. law తెలుసుకోండి, మీకు మీరే lawyer అవ్వండి. ఇలాంటి ఇంకా legal విషయాల కోసం ఫాలో చేయండి. Thank you.